సన్న బియ్యం పెడుతున్నారంటగా, ఎట్లా ఉంది?
ఆ! అవును. బావుంది. అంతకుముందు ముద్ద ముద్దగా ఉండేవారు, తినేవాళ్ళు కాదు ఎక్కువ. అంతకుముందు ఐటెమ్స్ కూడా ఎక్కువ బాగుండేవి కాదు. కానీ ఇప్పుడు బావుంటున్నాయి అన్నీ.
బాగున్నాయా? ఈరోజు మెనూ ఏంటి?
పులిహోర పచ్చడి పెట్టారు ఈరోజు.
ఎగ్గునా?
ఆ! ఎగ్.
ఏంటి మెనూ ప్రకారంగానే పెడుతున్నారా, లేదంటే వాళ్ళకి ఏది పెడితే అది ఏది వస్తుంది అది పెట్టేస్తారా?
కాదు, మెను ప్రకారంగానే పెడతారు.
పెడుతున్నారా స్టూడెంట్స్ ఇష్టంగానే వచ్చి?
ఆ! అందరూ తింటున్నారు. ఇప్పుడు తింటున్నారు. అంతకుముందు తినేవాళ్ళు కాదు ఎక్కువగా.
ఇంతకుముందంటే
అదే ఇప్పుడు చంద్రబాబు వచ్చిన నుంచి అన్నీ బావుంటున్నాయి. సౌకర్యాలన్నీ మంచిగా ఇస్తున్నారు. తిండి అలాగే మనీ కూడా ఇస్తున్నారు అందరు ఇంట్లో పిల్లలకి. బావుంటుంది ఇప్పుడు.
అంటే భోజనాల పరంగా, మిడ్ డే మీల్ పరంగా బాగానే ఉంది మీకు.
హ్మ్.
ముందు బాగుండేది కాదు.
ఆ!
అంటే లోకేష్ గారు వచ్చిన తర్వాత, ఆయన విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత బాగుంది అంటున్నారు.
అవును.
ఈ అంటే స్కూల్స్ స్టార్ట్ అయినాయి కదా, మరి యూనిఫాము, బెల్ట్ అంటే I mean books అన్ని ఇస్తున్నారంట కదా,
బుక్స్ ఇచ్చారు. బుక్స్ బాగున్నాయి అన్నీ.
బాగున్నాయా? అంటే సపరేట్ సపరేట్గా ఉండేవంట కదా, అది కాకుండా ఆల్ ఇన్ వన్ అనేది ఇస్తున్నారంట కదా ఈసారి.
ఇంగ్లీష్, తెలుగు, హిందీ అవి కలిపిచ్చి మిగతా సపరేట్ సపరేట్‌గా ఇస్తున్నారు. ఆ 3 మాత్రం ఒక టెక్స్ట్ బుక్‌గా కలిపేశారు.
అంటే గత గవర్నమెంట్లో అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో స్టూడెంట్స్కి బాగుండేదా, లేదంటే ప్రజెంట్ బాగుందా?
అప్పుడు అంతగా పట్టించుకునేవాళ్ళు కాదు. ఇప్పుడు అందరికీ పట్టించుకుంటున్నారు అందరిని. బావుంటుంది.
అంటే ఇప్పుడు సన్న బియ్యం పెట్టిన తర్వాత ఏమైనా స్ట్రెంత్ ఏమైనా పెరిగారా అంటే తినడానికి లంచ్ చేసేవాళ్ళు?
అంతకుముందు స్టమక్ పెయిన్స్ అట్లా రేషన్ బియ్యం తినడం వల్ల ఎవరు ఎక్కువ తినేవాళ్ళు కాదు. ఇప్పుడు సన్న బియ్యం అంటే ప్రతి వాళ్ళ ఇంట్లో తింటుందే కదా! అందుకు తింటారు అందరూ.
మరి ఏం చెప్తారు లోకేష్ గారికి? అంటే మీకోసం ఇన్ని రీఫార్మ్స్ తీసుకొచ్చారు కదా, సో ఆయనకి ఏం చెప్తారు లోకేష్ గారికి?
Thanks చెప్తాం. ఎంత మంచి ప్రొవైడ్ చేస్తున్నందుకు.
మరి మీకోసం ఇంతలా ఆలోచిస్తున్నారు కదా, అంటే చాలా మంది అంటే స్టూడెంట్స్ కోసం ఆలోచించరు, ఎందుకంటే మీకు ఓట్స్ ఉండవు కదా, పెద్దవాళ్ళ కోసం ఏదో వెల్ఫేర్ స్కీమ్స్ పెట్టి వాళ్ళ కోసం ఆలోచిస్తారు, కానీ మీకోసం కూడా.
అవును. లో లేనివి గవర్నమెంట్ స్కూల్స్‌లో ప్రొవైడ్ చేస్తున్నారు. బెస్ట్ ఇది.